Welcome to VVB 9 news channel. మచిలీపట్నంలో మసులా బీచ్ ఫెస్టివల్ రెండో రోజుకు చేరిన ఉత్సాహం. కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని మసులా బీచ్ లో జరుగుతున్న బీచ్ ఫెస్టివల్ రెండో రోజుకు చేరుకుంది. వెరైటీ కార్యక్రమాలతో సందడి చేస్తున్న ఈ ఉత్సవానికి ప్రజల స్పందన ఊహించని రీతిలో ఉంది. శుక్రవారం ఉత్సవ శుభారంభం ఉదయం 7 గంటలకు కాయికింగ్, కనోయింగ్ లాంటి వాటర్ స్పోర్ట్స్ తో సందడి మొదలైంది. సాయంత్రం 6 గంటలకు బీచ్ ఫెస్టివల్ అధికారికంగా ప్రారంభమవుతుంది. బహురూప నృత్యాల ప్రదర్శనలు, సాంస్కృతిక కార్యక్రమాలు వేడుకను విశేషంగా అలంకరిస్తున్నాయి. సాయంత్రం 7:30 సంగీత మాధుర్యాన్ని మేళవింపు ప్రముఖ గాయని గీతామాధురి ఆధ్వర్యంలో సంగీత విభావరి ప్రేక్షకులను మాయలో ముంచెత్తనుంది. రాత్రి 8 గంటలకు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న హరిహర వీరమల్లు సినిమా బృందం ప్రత్యేక ప్రదర్శన ఇస్తుంది. శోభాయమానమైన సౌండ్స్ అండ్ లైట్స్ ప్రదర్శనతో రాత్రి ముగింపు అంతే అద్భుతం. ఈ ఉత్సవం కృష్ణా జిల్లా పర్యాటక రంగానికి కొత్త ఊపిరి. ఇది మా ప్రత్యేక కవరేజ్. మీరు చూస్తున్నది VVB 9 news channel. VVB 9 news channel ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Welcome to VVB 9 news channel. మచిలీపట్నంలో మసులా బీచ్ ఫెస్టివల్ రెండో రోజుకు చేరిన ఉత్సాహం. కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని మసులా బీచ్ లో జరుగుతున్న బీచ్ ఫెస్టివల్ రెండో రోజుకు చేరుకుంది. వెరైటీ కార్యక్రమాలతో సందడి చేస్తున్న ఈ ఉత్సవానికి ప్రజల స్పందన ఊహించని రీతిలో ఉంది. శుక్రవారం ఉత్సవ శుభారంభం ఉదయం 7 గంటలకు కాయికింగ్, కనోయింగ్ లాంటి వాటర్ స్పోర్ట్స్ తో సందడి మొదలైంది. సాయంత్రం 6 గంటలకు బీచ్ ఫెస్టివల్ అధికారికంగా ప్రారంభమవుతుంది. బహురూప నృత్యాల ప్రదర్శనలు, సాంస్కృతిక కార్యక్రమాలు వేడుకను విశేషంగా అలంకరిస్తున్నాయి. సాయంత్రం 7:30 సంగీత మాధుర్యాన్ని మేళవింపు ప్రముఖ గాయని గీతామాధురి ఆధ్వర్యంలో సంగీత విభావరి ప్రేక్షకులను మాయలో ముంచెత్తనుంది. రాత్రి 8 గంటలకు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న హరిహర వీరమల్లు సినిమా బృందం ప్రత్యేక ప్రదర్శన ఇస్తుంది. శోభాయమానమైన సౌండ్స్ అండ్ లైట్స్ ప్రదర్శనతో రాత్రి ముగింపు అంతే అద్భుతం. ఈ ఉత్సవం కృష్ణా జిల్లా పర్యాటక రంగానికి కొత్త ఊపిరి. ఇది మా ప్రత్యేక కవరేజ్. మీరు చూస్తున్నది VVB 9 news channel. VVB 9 news channel ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.